రేపటి నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. ఎక్కడా కూడా ఈ హాల్ టికెట్ ఇష్యూ లేకుండా కాలేజీలు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చూసుకోండి. ఒకవేళ ఎవరైనా స్కూల్ యాజమాన్యాలు ఎక్కడైనా ఇబ్బంది పెట్టినట్టు తెలిస్తే కొంచెం గట్టిగా యాక్షన్ తీసుకోండి. ఎగ్జామినేషన్ సంబంధించి ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు. నమస్తే అరవి గారు, బాగున్నారా? అరవి గారు ఏం లేదు, ఒక చిన్న సజెషను. రేపటి నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. ఎక్కడా కూడా ఈ హాల్ టికెట్ ఇష్యూ లేకుండా అదే అదే కాలేజీలు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చూసుకోండి. పిల్లలు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకుంటారు. దాని మీద మళ్ళీ ప్రిన్సిపాల్ కౌంటర్స్ అయినాయి కావాలి అడగొద్దు, అవసరం లేదు. ఉంది కదా. అది ఒకవేళ ఎవరైనా స్కూల్ యాజమాన్యాలు ఎక్కడైనా ఇబ్బంది పెట్టినట్టు తెలిస్తే కొంచెం గట్టిగా యాక్షన్ తీసుకోండి. బిడ్డలకు ఎక్కడా కూడా ఎగ్జామినేషన్ సంబంధించి ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు. ఇప్పటికే మీరు అందరికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఉంటారు అనుకుంటా, మళ్ళీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి. ఓకే, విద్యార్థులు అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుంటారు ఆన్లైన్లో వితౌట్ సిగ్నేచరు, వాళ్ళకి ఏ ఇబ్బంది ఎలా అంటలేదు, సెంటర్లో పర్మిట్ చేస్తారు. ఆ హాల్ టికెట్లోనే ప్రిన్సిపాల్ సిగ్నేచర్ not required అని చెప్పని ఉంటుంది. ఓకే ఓకే, అది ఒక్కరో కేర్ తీసుకోండి అరవి గారు. Okay okay okay.